Hi friends, welcome to our channel Telugu Muchata. పెళ్లి కాకుండానే జంటలుగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన ఆ బుల్లితెర జంటలు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిరి హనుమంతు, శ్రీహాన్. పలు యూట్యూబ్ సీరియల్స్ తో సిరి హనుమంతు చాలా ఫేమస్ అయ్యారు. ఇక ఆ తర్వాత తెలుగు రియాలిటీ షో బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు ఈ జంట. అయితే పెళ్లి కాకుండానే ఓ బాబును దత్తత తీసుకొని పెంచుకుంటున్న ఈ జంట వరలక్ష్మి వ్రతాన్ని ఇద్దరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించారు. శివకుమార్, ప్రియాంక జైన్ మౌనరాగం సీరియల్ తో కలిసి నటించిన ఈ జంట నిజ జీవితంలో కూడా త్వరలో ఒకటి కాబోతున్నారు. అయితే వీరిద్దరూ కలిసి వరలక్ష్మి వ్రతం పూజలో పాల్గొన్నారు. ఇక ప్రియాంక జైన్ కాబోయే భర్త ఆశీర్వాదాన్ని కూడా తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. కీర్తి భట్, కార్తీక్ తోట. మనసిచ్చి చూడు అలాగే కార్తీక దీపం వంటి సీరియల్లో నటించి మెప్పించిన ఈ బ్యూటీ ఇక ఆ తర్వాత బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. అయితే డైరెక్టర్ అయిన కార్తీక్ తోటతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరిద్దరు కలిసి వరలక్ష్మి వ్రతం పూజ చేశారు. అయితే ప్రస్తుతం వీరిద్దరు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక కార్తీక దీపం సీరియల్లో మోనిత అలాగే యశ్వంత్ రెడ్డి కూడా కలిసి నటించారు. అయితే ఇక శోభా శెట్టి బిగ్ బాస్ సీజన్లోకి అడుగు పెట్టిన తర్వాత అయితే తన ప్రియుడు యశ్వంత్ రెడ్డి గురించి బయట పెట్టారు. అయితే తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట కలిసి సహజీవనం చేస్తున్నారు.